పార్క్ పరిస్థితి, పార్క్ అసలు అయిపోయింది. మొన్న వర్షంలో చేశారు, కానీ మొత్తం లోపల ఉన్నాయని చుట్టుముట్టిపోయి అన్నీ.
మనం ఏదైనా మార్గం చేద్దాం. ఆయన అయితే ఆ రోజు నేను పెట్టుకుంటా అని అన్నాడు, చెప్పాడా? ఇస్తాను అన్నాడు. ఒక 20 లక్షలు కట్టుకుంటే అంటే ఇదే బలం లేవు, కూర్చున్నారు. అవి పోయినాయి.
లాంగ్.
పార్క్ ఏమమ్మా మీరేనా? ఒక 2000 అమ్ముతారా?
2000.
ఓన్లీ దోశలేనా?
దోశ, బోండా, వడ.
సార్ మీరు ముందర పోండి.
तुम उधर जाओ।
ఇక్కడ ఇందిరమ్మ కాలనీ సార్.
అక్కడి నుంచి ఇక్కడికి వస్తారా? ఉదయం సాయంత్రం దాకా చేస్తారా?
ఒక్క పూట సార్, 11 దాకా చేస్తాం.
నుంచి రాగా ఓకే.
సరే సార్.
కూర్చో కూర్చో తల్లి. ఎట్లుంది వ్యాపారం?
పర్వాలేదు సార్.
ఉండేది ఎక్కడ?
బజార్లో సార్.
ఆ బజార్లో. వెంకటరెడ్డి
వాళ్ళ ఇంటి పక్కన.
భారతి మేడం ఎన్ని సంవత్సరాలు?
సార్, నేను 12 ఏళ్ళ నుంచి అక్కడ పెట్టాము. ఆ నుంచి ఇక్కడికి వచ్చి 4 మళ్ళీ ఖాళీ చేసాము.
సెంటర్ పెట్టారు. జనాలకి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్.
కొంచెం పోలు.
వెలుగు కింద లోన్లు ఇస్తున్నారుగా, వెలుగులో ఉన్నావా?
లేదు సార్, మానేసారు.
పొదుపులో లేవా? ఏమి వాళ్ళకి మీకు పడక
డబ్బులు తిరగలేక. లేదు, కట్టేవాళ్ళు సరిగా కట్టక సరే తిరగలేక.
గ్రూప్లో జాగ్రత్త చేయి.
మారిపోయింది ఇందాక నుంచి మీరేం మాట్లాడుతున్నారు?
సార్, నేను
వాళ్ళు నా చేత ఏదో ఒకటి చేయాలి.
ఇదన్నీ చెప్పాలి.
నా మీద
ఇదే కదా.
రేట్ ఎక్కువ పెట్టమ్మండి ఎమ్మెల్యే గారి చేతుల మీద.
राजा राजा राजा
నేను ఏది కానీ దీనికైనా పనికొస్తా. కింద తయారు చేసి పెట్టేసి మళ్ళీ ఓపెన్ చేసుకోవచ్చు.
మీరు కొద్దిగా పక్కకు జరిగితే ఫోటో తీసుకుంటాం.
ఎట్టున్నావు? మనవరాలు ఏడుంది? ఓకే. ఏమ్మా ఎక్కడ ఉండేది ఇల్లు? ఆడ కదా. ఓకే. వడ్డీకి మారుస్తున్నావా? చాలా రోజులైంది కూడా. ఓకే. బాగున్నారు కదా.
తీయమ్మా.
సరే చూడలే ఓకే కొంటున్నా ఉంటా.
తీయమ్మా.
ఏమో చాలు చాలు, నువ్వు కూర్చోకూడదు.
మీరే తీయాలి. మీరు తీస్తే.
ఈయన మా రిటైర్డ్ టీచర్, హెడ్ మాస్టర్.
ఈయన ఫిరాంగి 8th ward manager నుంచి రిటైర్డ్ అయ్యారు. 16
ఉంటున్నావా? ఓ కొడుకు. ఓకే. ఏమ్మా బాగున్నారా? కొడుకు ఏం చేస్తున్నాడు? ఏరా సరే. ఉన్నాయా? డ్రైనేజ్ క్లీన్ చేస్తున్నారా? లైట్లు వెలుగుతున్నాయా? ఏడుంది లైట్? లైట్లే లేవు. ఓ స్ట్రీట్ లైట్స్ బాగలేవు. సమస్యలు ఏం లేవు కదా? ఓకే నాయన. బాగున్నావా? ఆరోగ్యం బాగుంది కదా? వాకింగ్ పోతున్నా ఉదయాన్నే? ఓకే ఓకే అన్న. తల్లి ఏ సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఏం లేనా? ఏం లేవుగా? ఓకే. ఏం కావాలి నీకు?
రోడ్డు వేసుకో.
సిమెంట్ రోడ్డు ఏమంటావు?
ఏ బిళ్ళ మేము వేసుకుంటాం.
మీ ఊరు పెట్టనేయటం లేదా? కొండయోళ్ళ
మేళ.
లేడు, మాలేదు లేడే. మాట్లాడు, వాళ్ళకు ఉందని కదా. అవునా? అదే అనుభవం ఏంటి మరి నీట్గా వచ్చింది. అంతే. నెమ్మదిగా కనిపించావనుకో కొట్టేస్తా, స్కూల్కే పోవాలి. నమస్కారం. నమస్కారం అమ్మా. ఏమున్నాయి సమస్యలు? డ్రైనేజ్ కట్టాలి. వినోద్.
ఉంది సార్, ఇక్కడి నుంచి ఇక్కడికి.
ఇప్పుడు దాంట్లో పెట్టేసి, ఇప్పుడు దాంట్లో పెట్టండి. ఈ నాలుగేళ్ళకి అది మీ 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 అన్ని పగల కొడతారు, పగల కొడితే మళ్ళీ మీరు కట్టుకోవాలి. ఓకే. ఈ నాలుగేళ్ళకి డ్రైనేజ్ పెట్టేసి ఇప్పుడు ఈ వార్డులో రెండే మనకు కనిపించింది. అక్కడ స్లోప్ ఒకటి, అక్కడ కలవర్టు డ్యామేజ్.
ఓకేనా? Okay sir.
తీసుకోనా దో మీరు జరిగితే
ఇంకా వెనక జరగాల.
కమిషనర్ గారు
ఈ రింగుని వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, ఈ రూమ్ కొంచెం పెద్దది పెడితే లూజ్ ఉంటే పెన్షన్ వస్తుంది.
రాజా.
పిల్లలు బాగానే ఉంది. ఓకే. శ్రీరాముడి కూతుర్నే. ఓ శ్రీరాముడి కూతుర్నే కదా, కరెక్ట్ కరెక్ట్, గుర్తొచ్చింది. Okay okay. ఎలా ఉన్నావు? ఒడియాలు పెట్టావు. అవును, మా ఊరే అది, అందుకే అడిగాను. మా నిన్న కాలనీ పెట్టుకోవాలా? అంతకుముందు జగన్ కాలనీ ఇచ్చారా? రేషన్ కార్డు ఉందా? అది ఎందుకు అప్లై చేశారు? సచివాలయంలో అప్లై చేశారు. ఇదో అడ్మిన్, ఇది మా సొంత ఊరు. మీరు సచివాలయం పోయి అప్లై చేయండి. పెన్షన్ వస్తుందా? 4000 వస్తుందా? ఇచ్చేది ఎవరా? ఇచ్చింది ఎవరా?
మీరే కదా.
మేము కాదు, ఎవరు ఇచ్చింది? చంద్రబాబు నాయుడు. ఆయన బాగుండాలని మనం అందరం కోరుకోవాలి. మా నీళ్లు డ్రైనేజ్ అంతా క్లీన్ చేస్తున్నారా?
చెప్పాను కదా సార్, అందరూ వాడు కట్టేసాను సార్ డబ్బులు.
ఇద్దాంలే ఇద్దాంలే
పిలవాలి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్, మీరే చేయాలి సార్ ఎట్టయినా.
డబ్బులు ఎక్కువ అయిపోయి డబ్బులు కట్టేసి
సార్ మోసపోయాం సార్, మీరే చేయాలి సార్ ఎట్టన్నా.
ఇంకొక 6 నెలలు.
దండం పెడతాం సార్, అక్క హెల్ప్ చేయండి సార్.
మా ఇప్పుడు అది కోర్టులో ఉంది, తొందరలో పరిష్కారం అవుతుంది.
చనిపోయి ఫోన్ చేశాను, తెల్లారి చనిపోయింది.
అంటే అప్పటికే బీపీ మీద స్ట్రోక్ వచ్చింది.
వచ్చింది ఉండికి నువ్వు ఫోన్ చేసి ఆ సార్ చేసాను, ఆ సార్ చేసి హాస్పిటల్ తీసుకురా, ఇంకో గంట కల్లా
ఎన్ని
బిల్లులు పెట్టు, బిల్లులు తెచ్చుకోరా, సీఎం రిలీఫ్ ఫండ్ ఎత్తుకోరా. 1978వ సంవత్సరంలో వెంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కలికి యానాదిరెడ్డి గారు, గొట్టిపాటి కొండపనాయుడు గారు కలిసి సమిష్టంగా ఈ ప్రాంతంలో అందరికీ కూడా ఇల్లు ఇవ్వాలన్న ఆలోచనతో ఫారెస్ట్ ల్యాండ్ డిఫారెస్ట్ చేసి 2048 సర్వే నెంబర్ ద్వారా చాలా భూములన్నింటినీ కూడా ఈ రోజున ఆ రోజున మార్కెట్ వాల్యూ 7 రూపాయల లెక్కన, అంకణానికి 7 రూపాయల లెక్కన కట్టించుకొని ఆ రోజున వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే కాలక్రమేణా వచ్చినటువంటి మార్పులు, కోర్టు ఉత్తర్వులు, వచ్చినటువంటి అధికారుల యొక్క సమన్వయ లోపం, ప్రజల్లో అవేర్నెస్ లేని కారణాన వీటన్నిటిని కూడా కొంత భాగం మాత్రం ఫ్రీహోల్డ్ ప్రాపర్టీ కింద పడింది, కొంత ప్రాంతం 22A కింద పడింది, అంటే ప్రభుత్వ భూమిగానే ఉంది. ఎందుకంటే ఇది డైక్లాండ్లో ఫారెస్ట్ ల్యాండ్గా ఉంది కాబట్టి 2012లో మామూలుగా సిస్టమ్కి ఎక్కించేటప్పుడు లేదా కోర్టు ఆర్డర్లు ఉన్న కారణాన ఇక్కడ జరుగుతున్న అవినీతి కార్యక్రమాల వల్ల ఈ సర్వే నెంబర్ వేసి అసైన్మెంట్ భూములకు కూడా ఇక్కడున్న సర్వే నెంబర్ వేసి అసైన్మెంట్ భూములు కూడా రిజిస్టర్ అయిన కారణాల వల్ల అధికారులు తప్పిదనం కంటే కూడా ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు తొందరపాటు చర్యల వల్ల అమ్ముకునే డల్లార్ల మోసాల వల్ల ఇక్కడ చాలా ఇబ్బందుల కారణాల ప్రభుత్వం ఏమి చేయలేని పరిస్థితుల్లో ఆనాడు ప్రభుత్వం దీన్ని అన్నింటినీ కూడా 22A కింద పెట్టి నిషేధించిన భూములుగా చేయడం కూడా జరిగింది. అయితే నేను ఎమ్మెల్యే అయిన కాడి నుంచి చాలామంది నాకు వీటికి సంబంధించిన అర్జీలు ఇవ్వడం చూడడం జరిగింది. వాళ్ళ విజ్ఞాపనలు కూడా మేము తీసుకున్నాం. ఇక్కడ ఈ రోజున ఎంఆర్ఓ గారు కూడా శ్రావణ్ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు అధికారులు నిరంతరం కూడా మన కోసం, మన అభ్యున్నతి కోసం వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు. అందుకని అతి తొందరలోనే ఇంకా ఇప్పుడు 150 ఎకరాలు ఫ్రీ హోల్డ్ ప్రాపర్టీ చేయడం జరిగింది. ఇంకా 150 ఎకరాలను ఫ్రీ హోల్డ్ ప్రాపర్టీ చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. కరెంటు తీగల కింద నిషేధించిన స్థలాల్లో కూడా ఇల్లు కట్టుకొని ఉన్నారు, పార్కులు ఆక్రమించి ఇల్లు కట్టుకొని ఉన్నారు. వీటన్నిటి ప్రజల్ని ఇబ్బంది చేయకుండా చూడాల్సిన అవసరం ఉంది. అట్ the same time వీటన్నిటిని రిస్టోర్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అతి తొందరలో 22A నుంచి తొలగించి ఏ ఒక్కరి వ్యక్తులకు కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యత కూడా తీసుకుంటున్నా. దాని మీద కూడా ఇప్పటికే నివేదికలు కలెక్టర్ ఎంఆర్ఓ గారు పంపించడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా మళ్ళీ నివేదికలకు సంబంధించిన అదనపు రిపోర్ట్లు అడుగుతూ ఉన్నారు. వీటన్నిటిని పరిష్కరించి అతి తొందరలో ఈ సమస్యకు పరిష్కారం జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కావలి పట్టణంలోని 25వ వార్డులో ఈరోజు సంచరించడం జరిగింది. మున్సిపల్ కమిషనరు, ఎంఆర్ఓ గారు, ఎలక్ట్రికల్ ఏఈ, శానిటేషన్ సిబ్బంది, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి ఈ రోజున స్థానికంగా ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులతో కలిసి ఈ ప్రాంతాన్ని కూడా సంచరిస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలి, వాటిని త్వరితగతిన పరిష్కరించాలి. సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా పరిష్కరిస్తే ఇక్కడ అందరూ కూడా పరిశుభ్రంగా, పచ్చదనంగా ఈ ప్రాంతం వర్ధిల్లటానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నా బాధ్యత కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలన్నది నా కోరిక. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి డ్రైనేజీలు డ్యామేజ్ అయి ఉండి, అదేవిధంగా వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయిపోయి ఉంటే వాటన్నిటిని కూడా మళ్ళా రిపేర్లు చేసి రోడ్లన్నీ కూడా బాగా ఉండేటట్టు చేయటమే మా ఈ ప్రధాన లక్షణం. అదేవిధంగా కొత్తగా ఎక్కడైతే నూతన రోడ్లు వేయాలి, కొత్తగా ఎక్కడైతే డ్రైనేజీలు వేయాలో వాటిని ఐడెంటిఫై చేయడం రెండో భాగం. వీధి దీపాలు వెలుగుతున్నాయా లేదా, వెలగని పక్షంలో వాటి కూడా వీధి దీపాలు ఇవ్వాలి. అదేవిధంగా మంచినీటి సదుపాయం అన్నిటికంటే ముఖ్యం. వచ్చేది ఎండాకాలం కాబట్టి ప్రజలందరూ కూడా ఎండల్లో ఇబ్బంది రాకుండా రోడ్డు మీదకి వచ్చి బిందెలతో నీళ్లు ఎత్తుకుపోయే సంస్కృతి స్వస్తి పలికింది. వీలైనంత వరకు ఇళ్లలో ట్యాపులు వేసుకోండి, ప్రభుత్వానికి మీరు చెల్లించాల్సిన అమౌంట్ చెల్లించి ట్యాపులు వేసుకోమని వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తూ, ఎక్కడైతే స్లమ్ పీపుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మున్సిపాలిటీ ట్యాపులు కూడా వేయాలి. ఇక్కడ వాటర్ సప్లై బాగా ఉండాలనే దాంతో నేను అన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నా. ఇందులో భాగంగా ఇవన్నీ కూడా పూర్తి చేస్తున్నా. అదేవిధంగా వ్యక్తిగతంగా ప్రతి ఇంటిలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అర్హులై ఉండి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోవటం, అర్హులై ఉండి పెన్షన్ లేకపోవటం, అవేర్నెస్ లేక ఎక్కడ కాలనీ కోసం అప్లై చేయాలో తెలియక చాలామంది ఇంకా కాలనీ లేక బాడుగిళ్ళలో ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా మేమే గుర్తించడం, వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవడం, ఆ అర్జీలు అన్నింటినీ కూడా మేమే పరిష్కరించే దిశగా వ్యక్తిగతంగా ఈ మూడు అంశాల మీద కేంద్రీకృతం చేశాం మేము. ఒకటి రేషన్ కార్డులు, రెండు పెన్షన్లు, మూడు కాలనీలు, వ్యక్తిగతమైన విషయాలు. అందరు ఈ ప్రాంతానికి సంబంధించిన విషయాలకు వచ్చేందుకు సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మంచినీటి సదుపాయం కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, లేదంటే వీధులు చిమ్మే కార్యక్రమంలో ఎక్కడ కూడా మున్సిపాలిటీ వైఫల్యం చెందకుండా నిరంతరం కూడా మున్సిపల్ కమిషనర్ గారి పర్యవేక్షణలో అందరు శానిటేషన్ సిబ్బందితో కలిసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా కలిసి చేసేటువంటి కార్యక్రమంగా ఈరోజు నేను కూడా వాళ్ళతో కలిసి ఈరోజు ప్రజల దగ్గర రావడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ప్రజలతో డైరెక్ట్గా మమేకం అయ్యడానికి నాకు ఇది అవకాశం. ప్రజల యొక్క బాధలు తెలుస్తున్నాయి, వాళ్ళ యొక్క సమస్యలు తెలుస్తున్నాయి. ఎక్కడ ఏ సమస్య ఉందో వాటన్నిటిని కూడా అతి తొందరలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నివేదిక ఇచ్చి వారి ద్వారా నిధులు మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా శుభ్రంగా ఉండేటట్టుగా కూడా చేస్తానని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుకునేది, మీ ముంగిటికి మేము వస్తున్నాం, మా ఇంటికి మీరు రావటం కాదు, మీ ముంగిటికి మేము వస్తున్నాం. ఒక్కరోజు క్యూలో నిలబడి 2 గంటల పాటు నిలబడి మాకు ఓటేసిన దానికి 5 సంవత్సరాలు మిమ్మల్ని కాపు కాసుకునే కాపలా వ్యక్తులుగా, ఎమ్మెల్యేలుగా మా బాధ్యతలు మేము నిర్వర్తించడానికి సిద్ధంగా ఉన్నాం. మాతో చేయి చేయి కలపండి, మాతో కలిసి నడవండి, మీ సమస్యల్ని పరిష్కరించుకోండి అని చెప్పి సందర్భంగా కూడా అంటున్నాం. రాజకీయాలు ఎలక్షన్ అప్పుడు అయిపోయినాయి, ఓట్లు నాకేసారా పక్క వాళ్ళకి వేసారా అనేది కాదు, అందరూ కలిసి మాతో కలిసి రండి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడుతున్నారో, ఎవరైతే ఈ ప్రాంత అభివృద్ధిని చేయాలని కాంక్షిస్తున్నారో వాళ్ళతో కలిసి నడిస్తే మీకు ఈ ప్రాంతానికి అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.